అస్సలాము అలైకుం. నేను షేక్ మహబూబ్ బాషా, రాష్ట్ర తెలుగుదేశం రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి. మొన్న బడ్జెట్ కేటాయింపులో మైనారిటీలకు ఐదు వేల నాలుగు వందల ముప్పై నాలుగు కోట్లు కేటాయించడం నిజంగా హర్షించదగ్గ విషయం. మొన్నటికి మొన్న నలభై ఐదు నలభై ఐదు కోట్ల రూపాయల జీవోను విడుదల చేస్తూ మౌజన్లకు మరియు ఇమాముల జీతాలకి ఈ విడుదల చేసింది. వెంటనే ఐదు వేల నాలుగు వందల ముప్పై నాలుగు వేల కోట్లతో బడ్జెట్ను కూడా ప్రవేశపెట్టడం జరిగింది. దీనికోసం విదేశీ విద్యకు వాళ్ళకు సహ సహకారం అందించడానికి వాళ్ళ కోసం బడ్జెట్ను కేటాయించడం జరుగుతుంది. అదేవిధంగా దుల్హన్ పథకం తొందరలోనే విడుదల చేయబోతున్నాం. విద్యార్థుల కోసం వృత్తి నైపుణ్యంలో భాగంగా వాళ్ళకు ప్రత్యేక శిక్షణ నిమిత్తం వాళ్ళకు తొందరలోనే మైనారిటీలకు సపరేట్గా వాళ్ళకొక నై నైపుణ్యాభివృద్ధి సంస్థలో వాళ్ళను ప్రవేశ వాళ్ళకు ప్రవేశం కలిగించడానికి తగిన విధంగా ప్రోత్సాహకంగా చేయడం జరుగుతుంది. నిన్న మొన్నట్లో నిన్న ఇంతేకాకుండా రెండు మూడు రోజుల క్రితం పోచాని మురళీకృష్ణ గారిని అరెస్టు చేయడం జరిగింది. అదేదో పెద్ద ఘోరమైనట్టు, అదేదో పెద్ద తప్పైనట్టు వైసీపీ నాయకులు ఈరోజు వాపోతున్నారు. ఒక ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిని ఆయన ఏ విధంగా బూతులు మాట్లాడారు, ఆయన ఏ విధంగా వ్యక్తిగత హనాన్ని చేశాడు, ఆయన ఏ విధంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళని తిట్టాడు, ఆయన ఏ విధంగా ప్రవర్తించాడు అన్నది ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. అది వైసీపీ వాళ్ళకి బహుశా అది కనిపించట్లేదేమో. కారణం, గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళకి ఈ తిట్లు ఈ తిట్ల దండకాలన్నీ వేద మంత్రాల్లాగా ఉన్నాయి. ప్రతి ప్రతి వేదికలో, ప్రతి టీవీల ముందర మీ నాయకులు, మీ ఎమ్మెల్యేలు, మీ మినిస్టర్లు అదే పనిగా వాళ్ళకు వాళ్ళకు వచ్చిందల్లా తిట్ల దండకం తప్పనిచ్చి ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం వాళ్ళు చేసింది ఏం లేదు. పోచాని మురళీకృష్ణ గారు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఏదన్నా ఒక్క పని చేశారా? ఈ రాష్ట్రం కోసం ఎప్పుడన్నా పాటుపడ్డాడా? ఈ రాష్ట్ర ప్రజల కోసం ఆయన ఏదన్నా త్యాగాలు చేశారా? ఈ రాష్ట్ర ప్రజల కోసం ఏ రోజన్నా ఆయన ధర్నాలు చేశాడా? ఏదన్నా ప్రాజెక్టుల కోసం ఆయన ఎప్పుడన్నా ఏదన్నా సహకరించాడా? ఏమీ చేయకుండా ఒట్టి ఒక వ్యక్తిగ ఒక మనిషి యొక్క వ్యక్తిగత హననం చేయని దానికి ఆయనకి ప్రమోషన్ ఇచ్చి ఎఫ్డిసి చైర్మన్గా ఆయనకి ఇవ్వడం ఎంతవరకు హర్షించదగ్గ విషయమో వైసీపీ నాయకులే తెలియజేయాలి. ఇది వాళ్ళ విజ్ఞప్తికే వదులుతున్నాం.